దానికి ఇన్ని సెట్ చేసా.
చెల్లివి కూడా నువ్వేనా?
ఓపెన్ సర్దలే మమ్మీ.
నువ్వు ప్రెట్టి ఏం సర్దలేదా?
నువ్వు కూడా మమ్మీ ఏం ఎట్లుంది?
అది ట్రెడిషనల్ వేర్ నానా,
Like this.
like that. Hello all, welcome back to my channel. ఈ వ్లాగ్ ఏంటంటే మా పిల్లలు వాళ్ళ కబోర్డ్స్లో ఉన్న డ్రెస్సెస్ని, వాళ్ళ డ్రెస్సెస్ని అయితే చాలా చక్కగా ఆర్గనైజ్ చేసుకున్నారండి ఈరోజు. సో ఈ సమ్మర్ కదా, వాళ్ళు కూడా బోర్గా ఫీల్ అవుతున్నారు అండ్ వాళ్ళకి డ్రెస్సెస్ ఫోల్డ్ చేయడం కూడా వచ్చి ఉండాలి కదా అని చెప్పేసి నేనైతే ఇంకా వాళ్ళని నీట్గా సర్దుకోమన్నాను. సో ఇక్కడ చూడండి, వాళ్ళ డ్రెస్సెస్ అయితే తీస్తున్నారు అన్నీ. ఆ హంసని మొత్తం మెస్సీ చేస్తుందండి, వాళ్ళ అన్నయ్యవి ఆమెవి మొత్తం మిక్స్ చేస్తుంది అనమాట. ఎందుకంటే అప్పుడప్పుడు అన్నయ్య డ్రెస్సెస్ షర్ట్స్ వేసుకుంటుంది కదా, సో ఆమెవి అన్నయ్య కబోర్డ్లో పెడుతుంది అండ్ అన్నయ్య కబోర్డ్లో తీసుకెళ్ళి ఆమె కబోర్డ్లో పెట్టుకుంటుంది అనమాట. సో ఇలా మెస్సీ చేసేసింది అన్నీ. సో ఇంకా విశ్వకి ఏం చేశాడు, ఈరోజు నేను సర్దుతా మమ్మీ అని చెప్పేసి అన్నీ అయితే తీశాడు. తీసి చాలా చక్కగా అయితే ఆర్గనైజ్ చేశాడండి. ఎలా చేశాడు ఏంటి అనేది అయితే ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి.
కదా స్కూల్లో కదా పక్కన పెట్టేద్దాం.
ఓకే ఓకే, పక్కన పెట్టేసుకో, ఫోల్డ్ చేసి పక్కన పెట్టు.
మమ్మీ పెట్టు. షర్టునా?
షర్టా? షర్ట్స్ లేవు నీకు, కానీ T shirts and frocks fold చేసుకో.
ఈ షర్ట్ ఉంది, ఒక షర్టు త్రీ హ్యాట్ ఇచ్చింది.
పెట్టారా మమ్మీ?
షర్ట్స్ సపరేట్ పెట్టు.
షర్టు నన్ను మమ్మీ మమ్మ షర్ట్ షర్ట్ ప్యాంట్ అన్న బ్లూనా నై నాన్న బ్లూనా?
ఫుల్ మారుస్తా పడిపోయింది మమ్మీ.
ఏం కాదు, బాగానే ఉంది కదా, హాఫ్ హ్యాండ్స్ కదా, సమ్మర్లో బాగానే ఉంటుంది.
అవో అన్నా
ఏంటిది?
అది
మ్యాగ్నెటా? మ్యాగ్నెట్.
ఎక్కడ మీరు పాలిష్
సెట్టే.
అది వేసుకుంటున్నా.
కామెడీ మమ్మీ.
అరే డ్రెస్సెస్ ఫోల్డ్ చేయమంటే అన్నయ్య షర్ట్స్ వేసుకుంటున్నావు ఇంద్రా.
చూసింది బట్
మరి కొత్త ఉంది. పట్టాలి.
మమ్మీ స్మాల్.
మమ్మీ సెట్ నాయన, సెట్ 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 నాయన. నిన్ను సెట్ బ్లూ సెట్ నాయి.
ఈ సమ్మర్ కదా నాన్న.
నాన్న బ్లూని
అమ్మ చూడు చెల్లి ఎప్పుడు తెలియకుండా ప్రిన్సెస్గా బాగుందో వేసుకుంటే చాలా బాగుంటుంది.
నాయి. అది రెట్టలే ఫాడర్లో అది ఫాడర్లో నాయి.
చీర చిన్న ఫ్రాక్
మార్నింగ్.
మమ్మీ మొత్తం చిన్న ఫ్రాక్ సన్నగా ఉంది.
లెగిన్ నాన్న.
చెల్లి టీ షర్ట్ చాలా బాగుంటుంది కదా.
బ్లాక్ బాగా సెట్ అవుతుందా? డార్క్ కలర్స్ బాగా సెట్ అవుతాయి నాన్న చెల్లికి.
ఫ్రాక్ చిట్టి చిట్టి స్కర్ట్.
స్కర్ట్ నాన్న అది.
యాక్చువల్లీ నా వాడు మా చెల్లి వేసుకుంటుంది.
నీకు చిన్నగా అయిపోయింది కదా, అందుకే చెల్లి వేసుకుంటుంది.
నాదే ఫోల్డ్.
నీదే నా ఫోల్డ్ చేస్తున్నాడు అన్నయ్య. నీదే నాన్న, నీదే.
చెల్లి డ్రెస్సెస్ ఎక్కుతున్నాయి మమ్మీ.
అవును గర్ల్ కదా నాన్న.
నువ్వు మమ్మీ అప్పుడప్పుడు కొనిస్తాను ట్యూషన్కి వెళ్ళినప్పుడు.
ఏ లేదు లేదు, అసలు ఎప్పుడు కొనియాను. నీకు చెల్లికి సేమ్ కానీ చెల్లి గర్ల్ కదా, అందుకే చెల్లికి ఎక్కువ ఉంటాయి.
నాకు అన్ని తక్కువ ఉన్నాయో అంటే చూడు అన్ని కుర్తాస్ ఉన్నాయి తెలుసా, ఎన్ని శారీస్ ఉన్నాయి తెలుసా.
శారీసా? ఫ్రాక్సా శారీసా?
ఫ్రాక్స్ శారీస్గా వచ్చింది. మా చెల్లి చిన్న చెల్లి. మమ్మీ ఏం ఎక్కడ ఉంది?
అది ట్రెడిషనల్ వేర్ నాన్న.
Like this
Like that. ఆడుకుంటుంది అన్నయ్య డ్రెస్సెస్ ఫోల్డ్ చేస్తుంటే ప్రతి ఆడుకుంటుంది కదా నాన్న. క్యూట్ నువ్వు అసలు కదా.
అదే
మన డాగ్ లాగానే చేస్తుందిరా, ఏ పని చేయట్లేదు. అరే అన్న నేను హడి అనలే
హడి
వింటర్లో. ఓకే ఓకే రా వదిలే, చూస్తే ఏడుస్తుంది, చూస్తుంది ఆల్రెడీ. సరే సరే పక్కన పెట్టేసిందిలే. రాక్షసి గుడ్ గర్ల్ ప్రెటీ కదా.
Cute skirt.
Food money.
మౌనా? సో ఫోల్డ్ చేసిన బట్టలలో ఆడకి. ఫోల్డ్ చేసిండు కదా నాన్న అన్నయ్య. ఓకేనా? దూరం ఆడుకో.
మమ్మీ, మా ఇద్దరికి మిక్స్ అయిపోతున్నాయి మమ్మీ. కొంచెం
ఓకే ఓకే, వదిలేయండి. ఇంకా చెల్లెది చుడిదార్ నాన్న, అది
చెడుదానే
టాప్. అన్నయ్యకి thanks చెప్పు.
2, 4, 6, 7.
ఎస్ మమ్మీ, మాడేసుకొని అనిపించింది.
Thanks చెప్పు.
అటు
ఏందని చెల్లికేస్తుంది.
కావాలి మమ్మీ, చాలా పెద్దగా ఉండి అప్పటి నుంచి వేసుకోవడం తిరుగుతుంది.
నీదే నీదే.
నాది డాలర్లో
నాదే.
విశ్వ పోనీలే నాన్న, ఆమెదే అను, ఆమెదే అను.
పెట్టుకుంటా మమ్మీ.
ఆమెకు తెలియకుండా పెట్టుకున్నాను కానీ ఆమెకు చెప్పకు.
షర్టు.
దానికి ఇన్ని సెట్ చేసా.
చెల్లివి కూడా నువ్వేనా?
ఒకటి సర్దలే మమ్మీ,
నువ్వు ప్రెట్టి ఏం సర్దలేదా?
నువ్వు కూడా.
Thanks చెప్పు అన్నయ్యకు.
Thanks.
మమ్మీకి చెప్పవా?
Thanks. అంటే అసలు చేయొద్దు పెట్టి. గుడ్ గర్ల్. ఫస్ట్ మా నాకు అప్పుడు
మధ్య.
డ్రెస్ ఉండే కదా మమ్మీ, ఏది?
వాష్ చేయాలన్న అవి వాష్ చేసిన తర్వాత పెట్టేద్దాం. చెల్లి కూడా పెట్టేస్తావా? పెట్టేసి.
చలి నీట్గా. ఫైనల్గా అయితే కబోర్డ్స్లో ఇలా సెట్ చేస్తాం.
బాగా చేసావు నాన్న నీట్గా.
చలికి అందట్లే కాబట్టి కిందది, నాకు అందుతుంది కాబట్టి పైన.
ఆహా, నీ పై. ఓకే, చెల్లి చిన్నది కాబట్టి కింద కబోర్డ్ ఇచ్చేసావా? నీది పైన. Very good,
mummy daddy ఎందుకు టాప్ ఆఫ్ బాగాలేదు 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 అంటారు కదా, నీ హ్యాపీయా?
హ్యాపీ. నీట్గా ఉండాలి నాన్న. మీకు ఈజీగా దొరుకుతాయి అన్నమాట. మెస్సీ మెస్సీ చేసుకుంటే ఏం దొరకవు మీకు టైంకి. మళ్ళీ చూద్దాం చెల్లి ఎన్ని డేస్ ఇలా నీట్గా ఉంచుకుంటుందో.
నేనైతే ఫుల్ రెడీ.